హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది one more day in my life అనమాట. డేట్ అదంతా కూడా నేను మర్చిపోయాను, ఇంకా అందుకని చెప్పేసి డేట్ అయితే మెన్షన్ చేయట్లేదు. నేను నేను మార్నింగే లేచేసరికి కొంచెం లేట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఫస్ట్ ఇంట్రో దానికంటే ముందే వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఇక్కడ నేను లేచి లేవగానే బ్రష్ అంతా చేసుకుని వచ్చేసి స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశానండి. అందరికీ ఒకేసారి పెట్టేస్తున్నాను అనమాట. మా అమ్మాయి గారు స్కూల్కి వెళ్తూ ఉంటున్నాడు కదా, ఇంకా మా అందరికీ కూడా పొద్దున్నే వంట చేసేసుకుంటున్నాము. ఇంకా మా అమ్మాయి వెళ్ళిన తర్వాత ఇంక అప్పుడు మేము కర్రీ చేసుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మా అమ్మాయికి పెరుగన్నం కలిపేసి ఇచ్చానండి. టిఫిన్ కూడా చేయడానికి నాకు ఏమీ చేయాలనిపించలేదు, అంటే ఇంట్లో టిఫిన్ కోసం అని చెప్పేసి ఏమీ లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మా మయ్యడికి పెరుగన్నం అయితే కలిపేసి ఇచ్చాను. ఇంక ఈ పొటాటో ఫ్రై ఉంది కదా, ఇది కూడా నేను చేయలేదన్నమాట. ఇది వచ్చేసి మా జ్యోత్స్న చేసింది, మా పిన్ని వాళ్ళ అమ్మాయి చేస్తే తన కర్రీని తీసుకుని నేను ఇంకా మా అమ్మాయి గారికి కలిపేసి అయితే ఇచ్చేసాను. కలిపేసి ఇవ్వడం అంటే లంచ్ బాక్స్లోకి పొటాటో ఫ్రై కలిపేసి అయితే ఇంకా బొడికి బాక్స్ పెట్టేశాను అనమాట. ఇంకా పెరుగన్నమే మార్నింగ్ టిఫిన్ లాగా అయితే పెట్టేశానండి. కొంచెం పొటాటో అన్నం కూడా తినిపించాను అనమాట. కొంచెం వచ్చేసి పొటాటో రైస్ అయితే కలిపి పెట్టాను. ఇంకొంచెం వచ్చేసి పెరుగన్నం అయితే కలిపాను కదా, అది కొంచెం అయితే పెట్టేశాను అనమాట వాడికి బాక్స్కి లంచ్ కోసం అని చెప్పేసి. స్నాక్స్ కూడా ఏమీ అంతగా లేవు అని చెప్పేసి ఇంకా బిస్కెట్స్ ఉంటే ఆ బిస్కెట్స్ అయితే పెట్టేశాను అనమాట వాడి కోసం అని చెప్పేసి. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత ఇంకా అప్పుడు నేను వాడు కొంచెం పొటాటో రైస్ వదిలేసాను అనమాట, అంటే ఎక్కువ కలిపేశాను. ఇంకా అందుకని చెప్పేసి వాడికి పెట్టగా మిగిలింది. నేనైతే కాస్త తినేసిన తర్వాత ఇంక అప్పుడైతే మళ్ళీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకోవాలి. నేను వెళ్ళేసరికి బస్ కూడా వచ్చేసిందండి. చాలా లేట్ అయిపోయింది అనమాట. నేను జస్ట్ ఇంట్లో చేసింది ఏమైనా ఉంది అంటే కనుక మా అమ్మాయి గారి కోసం రైస్ ఒక్కటే చేశాను అనమాట. నేను లేవడమే కొంచెం లేట్గా లేవడం వల్ల ఇంకా పనంతా కూడా ఏమీ సరిగ్గా అయితే అవ్వలేదు. ఇంకా మేము అందరం టీ అంతా తాగేసిన తర్వాత ఇంకా మిగతా పనులు ఉంటే అవన్నీ చూసుకుంటున్నాను అనమాట నేను ఇంట్లోని. ఇంకా మొక్కలకి నీళ్ళు వేసి చాలా రోజులు అయితే అయిపోయిందండి. నేను మా అమ్మాయి గారిని పంపించేసి కొంచెం టీ అంతా తాగేసిన తర్వాత అప్పుడు నేనైతే హెయిర్కి ఆయిల్ పెట్టేసుకుని ఇంకా జడైతే వేసుకుని మొక్కలన్నింటికైతే నీళ్ళు పోసేస్తున్నాను. నాకు అసలు అనిపించలేదు అనమాట. నేను ఇక్కడ కూర్చుని మొక్కలకి నీళ్ళు వేస్తే ఆ వేసిన నీళ్ళు నా మీదకే వస్తాయి కదా అని చెప్పేసి అయితే ముందు అనిపించలేదు, తర్వాత అనిపించింది అనమాట. ఇంకా మళ్ళీ నీళ్ళు వేస్తే నా మీదకి వస్తాయని చెప్పేసి అనుకుని ఇంకా నేను ఎదురుగుండా కూర్చున్న మొక్కలకైతే నీళ్ళు వేయలేదనమాట. ఫస్ట్ సైడ్కున్న మొక్కలన్నింటికైతే ఫస్ట్ నీళ్ళు వేసేస్తున్నాను. ఈ లోపు ఎవరో పిలిచినట్టు అనిపిస్తే ఇంకా చూస్తున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదా ఈ మొక్కలకి నీళ్ళు వేసానో లేదో ఇవి కూడా నా వైపుకి వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి వాడిని అయితే దారి మళ్ళించారనమాట ఆ నీళ్ళని. ఇంకెలా అయినా సరే నా మీదకి వచ్చేస్తూనే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఉన్న మొక్కలన్నిటికైతే నీళ్ళు ఫాస్ట్గా వేసాను అనమాట. ఇంక ఈ మొక్కలకి నీళ్ళు వేయాలి కదా, ఇంక నేను అందుకని చెప్పేసి ఒక కాలు మీద అయితే కూర్చుని వీటన్నిటికైతే నీళ్ళు వేసేస్తున్నానండి. ఈ మనీ ప్లాంట్ సింగిల్ది పెట్టాను అనమాట. దానికి తోడుగా ఇంకొక తీగ ఉంటే కనుక మంచిగా కొంచెం థిక్గా గ్రో అవుతుందేమో అని చెప్పేసి తర్వాత అనిపించింది. నేను ఒక్కటే తీసుకురావడం వల్ల ఇంకా తను ఒక్కదాన్నే పెట్టాను. ఇంకా ఇంటి దగ్గర ఒకటి పెరుగుతూ ఉందన్నమాట. అది కొంచెం ఏమైనా హెల్తీగా గ్రో అయితే కనుక దీనికి కలిపి అటాచ్ చేస్తే కొంచెం గుబురుగా థిక్గా అయితే గ్రో అవుతుందేమో అనిపిస్తుంది. ఇంక ఈ గడ్డి పూలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కొంచెం కొంచెం ఎదిగి అన్నీ కూడా రూట్స్ అవి మంచిగా డెవలప్ అయితే కనుక నేలలో మట్టిలో అయితే పాతాను. ఇంక ఇదిగోండి మనీ ప్లాంట్కి వేసిన కర్ర అంతా ఊగిపోతుంది అనమాట. ఫుల్ గాలి, చాలా వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. ముందు రోజు వరకు వర్షాలు పడుతూ ఉన్నాయి, ఇంకా తర్వాత నుంచి ఫుల్ ఎండలు కాస్తూ ఉన్నాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మొక్కలకి పొద్దున సాయంత్రం కూడా అయితే నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇంకా మొక్కలకి నీళ్ళు వేసేసిన తర్వాత బయట గిన్నెలు ఉన్నాయండి, ముందు రోజు కడిగినవి అనమాట. ఇంకా అవన్నీ సర్దాల్సినవి ఉంటే ఇంకా ఇంట్లోకి అయితే తెచ్చానమాట. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా ఫాస్ట్గా సర్దేసిన తర్వాత ఇంట్లో ఉన్న గిన్నెలు తీసుకెళ్ళిపోయి అయితే కడగాలండి. ఎక్కువేమీ లేవు కానీ నైట్ మేము ఏదైతే భోజనం చేసిన తర్వాత వచ్చే గిన్నెలు ఉంటాయో ఆ గిన్నెలన్నీ కూడా బయట పెట్టేశాను అనమాట. నైట్ కడగకుండా బయట పెట్టేయడం వల్ల ఆ గిన్నెలు బయట ఎక్కువ ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో ఉన్న కొన్ని గిన్నెలన్నీ కూడా బుట్టలు అయితే వేసేసుకుంటున్నాను. నేను ఏంటోనండి, ఉన్న గిన్నెలు లేని గిన్నెలు అన్నీ కావాలని చేసుకున్నట్టు తీసుకెళ్తాను అనమాట. ఎందుకంటే ఎక్స్ట్రా ఏమైనా చిన్న గ్లాస్ ఉన్నా సరే ఆ గ్లాసు అదంతా కూడా నేనేం విడిచిపెట్టను అనమాట. ఇంకా అవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టుకుంటాను. ఒక నాలుగు ప్లేట్లు ఉంటే వాటిని ఇంకా ఐదు ఆరు ప్లేట్లు అయితే చేసుకుంటాను అనమాట. అలా అయితే అన్ని గిన్నెలు వచ్చాయి. ఇంకా తీసుకెళ్ళిపోయి బయట పెట్టేశాను. ఇంకా గిన్నెలు పెట్టేదానికంటే ముందు ఎగ్స్ పెట్టేసుకున్నాను అనమాట స్టవ్ మీద. నేను గిన్నెలు కడిగి వచ్చేలోపు కూడా అవన్నీ చక్కగా ఉడికిపోతాయి కదా అని చెప్పేసి, ఇంక ఈ లోపు పప్పు నానబెట్టాలి కదా అని చెప్పేసి అయితే గుర్తొచ్చింది. మళ్ళీ మర్చిపోతాను తర్వాత అని చెప్పేసి ఇంక ఇప్పుడే గుర్తున్నప్పుడే ఈ పప్పు అవన్నీ కూడా డాడీ ముందు తీసుకొచ్చారనమాట. ఇంక అవన్నీ అయితే తీసేసుకుంటున్నాను డబ్బాలో వేసుకోవడానికి. ఇంకా డాడీ తీసుకొచ్చిన ఈ మినపప్పు అలాగే ఇడ్లీ రవ్వ అన్నీ కూడా డబ్బాలో వేసేసుకుంటున్నానండి. నేను ఒక కొలత గ్లాస్ పెట్టేసుకుంటాను అనమాట ఇడ్లీ రవ్వకి అలాగే మినపప్పుకి ఒకటే గ్లాస్ అని చెప్పేసి ఇంకా గ్లాస్ ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదే కొలత ఒకవేళ నేను దోశలకు వేయాలనుకోండి, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పు వేస్తే కనుక ఒక తవ్వ ఉంటుంది కదా రైస్ కొలుచుకునే తవ్వ, దాంతో ఒక గ్లాస్ వేస్తే నాకు దోశలకైతే సరిపోతుంది అనమాట. నేను అలా అయితే కొలిచేసి పెట్టుకున్నాను. ప్రతిసారి ఏమి రెండు రెండు సార్లు కొలుచుకుంటాం అని చెప్పేసి ఇంకా కొలత ప్రకారం అయితే వేసేసి నీట్గా అయితే కడిగేసుకుని నీళ్ళు అయితే వేసేసి పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకా గిన్నెలన్నీ కడిగేదానికంటే ముందు ఒక బనానా అయితే తింటున్నాను అనమాట. కొంచెం ఎనర్జీ అంతా ఉండాలి కదా. నేను మా అమ్మాయి గారు వదిలేసిన రైస్ కొంచెమే తిన్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి బనానా తినేసి ఇంకా బయటకి అయితే గిన్నెలు తోముతూ ఉంటే ఈ లోపు మా చెల్లి అయితే వచ్చింది. నేను కడగడానికి హెల్ప్ చేస్తానని చెప్పేసి ఇంకా తనైతే నాకు గిన్నెలు కడగడంలో అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా వచ్చిన గిన్నెలన్నీ కూడా ఫాస్ట్గా ఇద్దరం కలిసి అయితే అన్ని గిన్నెలు తోమేసుకొని కడిగేసుకున్నామండి. ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి ఎగ్స్ అన్నీ చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ బాయిల్ చేసుకుని అన్నీ ఒలిచేసుకొని.
ఆనియన్స్ ఇవన్నీ అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకుని ఇంకా పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఎగ్ కర్రీకి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత కూర స్టవ్ మీద పెట్టేశానండి. ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట, చాలా బట్టలు ఉన్నాయి. ఇంక ఈరోజు ఎండగా వస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి బట్టలన్నీ కూడా వాష్ చేయాలని చెప్పేసి ఏవైతే నావి మా మైగడివి ఉన్నాయో ఆ బట్టలన్నీ కూడా సెపరేట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. చెల్లెలివి వాళ్ళు వాష్ చేసుకుంటారని చెప్పేసి నావి మా మైగడివి డాడీవి అలాగే తీస్తున్నాను అనమాట. ఇంక ఇవిగోండి బట్టలు అయితే సెపరేట్ చేస్తాను. నావి మా మైగడి డాడీ తీసుకుని అయితే వెళ్ళిపోయి బుట్టలో వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ కొన్ని ఉంటాయి కదా బయటకు వేసుకెళ్ళి సెపరేట్గా, అలాగే ఇంటి దగ్గర వేసుకునేవి సెపరేట్గా, ఇన్న వేసి ఇవన్నీ సెపరేట్ సెపరేట్గా ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే సెపరేట్ చేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే కలర్ దిగలేని బట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నీటిలో అయితే ముంచేసుకుని ఒక బకెట్లో సెపరేట్గా వేసి పెట్టేశాను. ఇంకా డైలీ వేసుకునే బట్టలు కొంచెం కలర్ షేడ్ అయిపోయే బట్టలన్నీ కూడా ఒక సైడ్కి సెపరేట్గా అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా తర్వాత అయితే వాష్ చేసుకోవాలి. ఇంక ఈ లోపు నేను ఇంట్లోకి వచ్చేసరికి ఆనియన్స్ బాగా మంచిగా మగ్గిపోయినాయి అని చెప్పేసి టమాటాలు కట్ చేసేసుకుని వేసేసుకుని ఇంకా ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసేసుకుని ఇంకా కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. నేను రైస్ చేసినప్పుడే గంజి తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట మార్నింగు. ఇంకా కొంచెం సేపు అలా టీవీ చూసుకుంటూనే గంజి అయితే అప్లై చేసేసుకున్నా హెయిర్కి. ఇంకా టీవీ దగ్గర అలా కూర్చుని ఉండడం వల్ల కూర బాగా దగ్గరగా అయితే ఎగిరిపోయింది అనమాట. ఎగిరిపోయింది కానీ టేస్ట్ అయితే బాగుంది. నేనైతే కొంచెం పులుసుగా ఉంటే ఉంచుదాం అనుకున్నాను, కానీ అదైతే దగ్గరగా ఎగిరిపోయింది. ఇంకా కర్రీ అంతా అయిపోయి స్టవ్ మీద పెట్టేసిన తర్వాత నేను వెళ్ళిపోయి అయితే హెడ్ బాత్ అయితే చేసి వచ్చాను అనమాట. భలే అయితే ప్రశాంతంగా ఉంది. ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చేసిన తర్వాత ఇంకా వంట అయిపోయింది కదండి, ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. నేనైతే బట్టలన్నీ ఉతికేసిన తర్వాత అప్పుడు హెడ్ బాత్ చేసి వచ్చేసి తిందాం అనుకున్నాను, కానీ అప్పటికి ఫుల్ ఎండ అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ ఎండలో ఏం వాష్ చేస్తాంలే, సరే తినేసాక ఒక గంట అలా రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు వాష్ చేద్దాంలే అన్నట్టుగా అయితే ఇంకా ఫస్ట్ భోజనం అయితే చేసేస్తున్నాను అనమాట. ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన తర్వాత ఇంక లోపు నానమ్మ వచ్చి ఏదో చెప్తూ ఉంది, ఇంకా వినుకుంటూనే ఇంకా నా పని నేను చేసుకుంటున్నా, తింటున్నా.
భోజనం అయితే చేసానండి. చేసాక ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేది అయితే ఉందనమాట. అందుకని చెప్పేసి ఖాళీ రూమ్లోకి అయితే వచ్చాను. బట్టలు ఉతికేద్దాం అనుకున్నాను, భోజనం చేయకముందే ఉతికేద్దాం అనుకున్నాను. భోజనం చేసిన తర్వాత బట్టలు ఇంకా ఉతకలేనని చెప్పేసి, అంటే పొట్ట ఫుల్ అయిపోతుంది కదా, ఇంకా బట్టలు ఉతకలేను కదా అని చెప్పేసి ఉతికేద్దాం అనుకుంటే ఎండ ఎక్కువైపోయింది అనమాట. ఇంక సరే తిన్న తర్వాత ఉతుకుదాం అంటే ఇంకా ఎండగానే ఉంది, తగ్గలేదు. అంటే బట్టలు ఉతికే దగ్గర ఎండ తగ్గలేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి బట్టలు అలా వదిలేసాను. మిషన్లో వేసేసేదాన్ని, కానీ అవన్నీ కూడా ఒకసారి వేసుకున్నవేనమాట. హ్యాండ్ వాష్ చేసేవి కొత్త బట్టలన్నీ కూడా, ఇంకా అందుకని చెప్పేసి మిషన్లో అయితే వేయలేదనమాట.
ఇంకా వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంది, అదంతా అయిపోయిన తర్వాత వెళ్ళి అయితే బట్టలు అయితే ఉతికేస్తాను. ఇంకా హెయిర్ కూడా తడిగానే ఉందనమాట. ఇంక ఈలోపు ఇది కూడా ఆరిపోతుంది కదా, నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుని వీడియో మొత్తం ఎక్స్పోర్ట్ చేసుకునే లోపు అని చెప్పేసి అయితే ఈ రూమ్లోకి వచ్చానమాట. వీడియో ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఇంకా వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చడం అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంట్లోకి వెళ్ళి కాఫీ చేసుకున్నానండి. చాలా బాగా వచ్చిందనమాట. నేను చాలా రోజుల తర్వాత అయితే కాఫీ తాగాను. ఇది చాలా బాగా చేసుకున్నాను నేను. ఇంకా కాఫీ అంతా తాగేసిన తర్వాత ఇంకా ఉతకాల్సిన బట్టలు అయితే ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ ఉతికేయడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. అప్పటికి ఎండ ఉంది కానీ అంత ఎక్కువగా లేదనమాట. నాకు కొంచెం ఎండ తగులుతుంది అని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే కూడా ఛార్జింగ్ లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఫోన్ ఛార్జింగ్లో అయితే పెట్టేసుకుని ఇంకా బట్టలన్నీ కూడా వాష్ చేసేసి దాని మీద అయితే ఆరేసానండి. ఎక్కువసేపు నీళ్ళు వాడించడానికి అయితే వదలలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి నీళ్ళు కారుతూనే ఉన్నాయి. సరేలే ఏదైతే ఏంటి గాలేస్తూ ఉంది కదా ఆరిపోతాయి అని చెప్పేసి ఇంకా దాని మీద అయితే వేస్తాను. ఈ బట్టలన్నీ వాష్ చేసేలోపు మా మయ్యర్ కూడా వచ్చాడనమాట. ఇంకా వాడికైతే స్నాక్స్ ఇచ్చాను. ఇంకా వాడైతే స్నాక్స్ తింటా ఉన్నాడు. ఇంకా మళ్ళీ ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ కడిగిన గిన్నెలు ఏవేవైతే ఉన్నాయో ఇంకా అవన్నీ సర్దేసి మళ్ళీ ఇప్పుడు కడగాల్సిన గిన్నెలు అనమాట. ఆఫ్టర్నూన్ వంట చేసిన తర్వాత హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత నేను ఒక్క పని కూడా ముట్టుకోలేదండి. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ ఉండిపోయినాయి అనమాట. ఇంకా నేను ఇక్కడ కాఫీ అయితే చేశాను కదా, ఆ కాఫీ చేయడం ఫస్ట్ టైం చేయడం వల్ల ఇంకా మొత్తం అంతా కాఫీ చూడండి నేను చేసినప్పుడు మొత్తం ఇలా చిమ్మేసింది అనమాట. మీకు తెలిసే ఉంటుంది, మినీ హ్యాండ్ బ్లెండర్ లాగా వస్తుంది కదా, ఇంకా దాంతో చేశానమాట. దానివల్ల మొత్తం అన్నిటి మీద కూడా ఇలాగ కాఫీ మరకలు అయితే ఉండిపోయినాయి. కాఫీ మంచిగా వచ్చింది కానీ మరకలన్నీ ఉండిపోయినాయి అనమాట. ఇంక ఇవన్నీ అయితే నేను క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వచ్చిన గిన్నెలన్నీ కూడా సర్దేసుకుని నెక్స్ట్ ఏవైతే గిన్నెలు ఉన్నాయో అవన్నీ కూడా బుట్టలో అయితే వేసాను అనమాట. బుట్టలో వేసి సైడ్కి పెట్టేసుకుని అప్పుడు ఇంకా ఈ పని అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట నేను. దానికంటే ముందు ఇక్కడ మొత్తం ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వదిలేసానండి. హాఫ్ కట్ చేసినవి అలా వదిలేయడము ఇవన్నీ ఉండిపోయినాయి అనమాట. ఇంకా ఫస్ట్ ఇదైతే క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఇదైతే తీస్తున్నాను అనమాట. మరమరాలు అలాగే స్నాక్స్ డబ్బాల్లో వేసినవి ఇవన్నీ ఉండిపోయినాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎన్ని ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయో. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఏమైనా ఆయిల్ కొంచెమైనా వస్తుందేమో అని చెప్పేసి ఫస్ట్ ఆయిల్ ప్యాకెట్స్ని అయితే ఇలా డబ్బాలోకి పెట్టాను అనమాట. ఏదో కొంచెం ఒక తాలింపుకి సరిపడినంత ఆయిల్ అయితే వచ్చింది. ఆ తాలింపు సరిపడినంత ఆయిల్ అయినా సరే మనకి అది ఎక్కువే కదా, ఇంకా అందుకని చెప్పేసి ఒక టూ మినిట్స్ అయితే ఇలా ఉంచాను. కొంచెం ఆయిల్ అయితే సెపరేట్ అయిన తర్వాత ఇంకా తీసుకెళ్ళిపోయి అయితే వీటిని డస్ట్బిన్లో వేసాను అనమాట. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ పక్కకైతే పడేసిన తర్వాత ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి నీట్గా సెట్ చేసేసుకున్నానండి. ఇదంతా సెట్ చేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ఇప్పుడు కౌంటర్ టాప్ అంతా కూడా ఖాళీగా ఉందన్నమాట. అప్పుడు నేను ఏం చేశానంటే దోశ బ్యాటర్కి అయితే రైసు అలాగే ఈ నూక అయితే నానబెట్టాను కదా, సారీ మినపప్పు నానబెట్టాను కదా, ఇవన్నీ కడిగేసుకుని ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈ గిన్నెలు కూడా నేను కడగడానికి బయటకైతే తీసుకెళ్ళిపోవాలన్నమాట.
ఇంక అందుకని చెప్పేసి అవి కూడా ఖాళీ చేసి సైడ్కి అయితే పెట్టేసి ఇంక ఇప్పుడు కౌంటర్ టాప్ అంతా నీట్గా అయితే తుడిచేసుకుంటున్నా. ఏవైతే కాఫీ మార్క్ అంతా పడిపోయిందో ఇదంతా వదిలేలాగా కొంచెం స్క్రబ్బర్తో అయితే ఇలాగా మొత్తం స్క్రబ్ చేసేసి తుడిచేసాను అనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా పనిలో పని అయిపోతుందని చెప్పేసి గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా అయితే తుడిచేసుకున్నానండి. ఇంకా మినపప్పు అయిపోయింది కదా ఆల్రెడీ, ఇంకా అందుకని చెప్పేసి మినపప్పు అయితే గ్రైండర్లో వేసాను అనమాట కౌంటర్ టాప్ అంతా కడిగేసిన తర్వాత. ఇంక ఈ జార్ ఏదైతే ఉందో నేను మనీ ప్లాంట్స్ పెట్టిన జారు, దీనికి కూడా మొత్తం అంతా కాఫీ అయితే పడిపోయి మరకలు అయిపోయిందని చెప్పేసి ఇంక దీన్ని కూడా ఒకసారి అయితే నీట్గా వాష్ చేసేసుకుని మళ్ళీ వాటర్ అంతా కూడా ఫిల్ చేసేసుకుని ఇంకా మనీ ప్లాంట్ అయితే ఇందులో పెట్టేసి సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ గ్రైండర్లో అయితే మినపప్పు రన్ అవుతూ ఆగుతూ ఉందన్నమాట. ఇంకా బట్టలు సారీ ఇవి ఉన్నాయి కదా గిన్నెలు, ఇవన్నీ కూడా బయటికి తీసుకెళ్ళిపోయి పెట్టేసి ఫస్ట్ మా మైగడికి స్నానం చేయించేసిన తర్వాత వాడికి కొంచెం ఎగ్ రైస్ అంతా ప్రిపేర్ చేసేసి వాడికి ఇచ్చేసి ఇంకా అప్పుడు నేనైతే గిన్నెలన్నీ కడిగేసుకున్నాను అనమాట. నేను గిన్నెలు కడిగేసేలోపు మా మైగడైతే హాఫ్ ఎగ్ రైస్ అయితే కంప్లీట్ చేస్తాడండి. ఇంకా వాడికి ఫుల్ నిద్ర వచ్చేస్తుంది అనమాట. హోంవర్క్ అంతా కూడా ఏం చేయడానికి వాడికి ఇంట్రెస్ట్ లేదు, జస్ట్ తినేసామా పడుకుందామా అన్నట్టు ఇంకా వాడు రెడీ అయితే అయిపోయాడు అనమాట నిద్రపోవడానికి. ఇంకా నేను గిన్నెలు కడిగేసి వచ్చేసేలోపు ఈ గ్రైండర్లో ఏదైతే మినప్పప్పు వేసానో ఇది అవుతూ ఉందనమాట. నేను ఇంక స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసిన తర్వాత ఇంక అప్పుడైతే ఈ గ్రైండర్లో వేసిన మినప్పప్పు అయితే తీసేసుకున్నానండి. నేను రీసెంట్గా ఎలా అయితే స్పూన్తో తీయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది చాలా ఈజీగా ఉంది పప్పు అదంతా కూడా తీసుకోవడానికి. ఇంకా నాకు హ్యాండ్ వాష్కి అదంతా వేరే ఏం పని పడట్లేదు అనమాట. ఇంకా మొత్తం అంతా తీసేసి ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట మినపప్పు అంతా కూడాని. రేపటికి మంచిగా చక్కగా అయితే పొంగిపోతుంది ఇది. ఇంకా మా మగడికి అయితే ఎగ్ రైస్ చేశానని చెప్పాను కదా, అది కొంచెం ఉండిందనమాట. ఇంక గ్రైండర్ అన్నీ కూడా పక్కకైతే పెట్టేసుకున్నా. ఇంక ఏదైతే ఈ రైస్ నేను స్టవ్ మీద పెట్టానో ఆ రైస్ అయితే అయిపోవచ్చిందనమాట, పొంగొచ్చింది. ఇంకొక పక్కేమో కర్రీకి అయితే ఆనియన్స్ పెట్టేశాను అనమాట. బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి కర్రీ స్టవ్ మీద పెట్టేసుకుని నేనైతే ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. కర్రీకి కావాల్సిన బెండకాయలు ఇవన్నీ కట్ చేసుకుంటున్నా. ఇంకా మా మైగడైతే అది తినేసాడు కదండి, ఎగ్ రైస్ తినేసాడు కదా, ఇంకా వాడు పడుకుని పోయాడు అనమాట. ఇంకా నేనైతే ఇవంతా పని చూసుకుంటున్నాను. ఇంకా కొన్ని బట్టలు మడతలు వేయాల్సినవి అయితే ఉన్నాయన్నమాట. అవి వేద్దామా వద్దని చెప్పేసి అయితే ఇంకా అలానే ఉంచేసా. ఇంక ఈ కడిగిన గిన్నెలు ఏవైతే కడగాల్సిన గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయట అయితే పెట్టేసుకుని నేను చక్కగా ఫేస్ వాష్ అంతా చేసుకున్నాను అనమాట. మీకు నా బ్యాగ్లో కనిపిస్తుంది కదా చైరు, దాని నిండా బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా నాకు అవి మడతలు పెట్టాలి అనిపించలేదు, ఇంకా అందుకని చెప్పేసి తినేస్తున్నాను అనమాట. ఫస్ట్ బెండకాయ కర్రీ బాగా వచ్చిందండి. కొంచెం బెండకాయ కర్రీ అలాగే కొంచెం అంత పచ్చడి అయితే వేసుకున్నాను. మార్నింగ్ మిగిలిన కొంచెం కర్రీ అయితే ఉందన్నమాట, ఎగ్ కర్రీ చేశాను కదా, అది కొంచెం ఉండేసరికి ఇది కూడా అది కూడా వేసేసుకుని అయితే నేను భోజనం చేసేస్తున్నాను అనమాట.
నేను కూడా భోజనం అయితే చేసేసి కొంతసేపు అయితే అలా రిలాక్స్ అయిపోయి ఉండిపోయానండి. ఇంకేలోపు డాడీ వచ్చే టైం అయిందనమాట. డాడీ చాలా లేట్గా వచ్చారు. ఇంక అందుకని చెప్పేసి డాడీకి కావాల్సినవన్నీ కూడా అక్కడైతే పెట్టేసుకుని నేనైతే కొన్ని వేడి నీళ్ళు అయితే కాచుకున్నాను. ఇంకా అవైతే గ్లాస్లో వేసేసుకున్నాను అనమాట. నేను డైలీ పడుకునే ముందు ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళు అయితే తాగుతానండి. ఇంకా వాటర్ అయితే తాగేసి నేను కూడా వెళ్ళిపోయి అయితే పడుకున్నాను. నాకు ఫుల్ చెమటలు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫేస్ వాష్ ఒకసారి చేసుకుని ఇంకా వేడి నీళ్ళు అయితే తాగేసి వెళ్ళిపోయి అయితే పడుకున్నాను. మీలో ఎంతమందికి ఇలా నైట్ గోరువెచ్చని నీళ్ళు తాగే అలవాటు ఉందో నాకైతే కమెంట్స్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe. Bye. Good night.